హుస్నాబాద్ పట్టణంలోని పట్టణ ఓటర్ పోటెత్తారు. రెండవ సాధారణ మున్సిపల్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ప్రజలు పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చి ఓటు హక్కును వినియోగించుకున్నారు. బుధవారం రోజున ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ జరిగింది. పట్టణంలోని 20 వార్డుల్లో 40 పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారు. పట్టణంలోని 11వ వార్డులోని ప్రాథమిక పాఠశాలలో మోడల్ పోలింగ్ కేంద్రాన్ని సర్వాంగ సుందరంగా ఏర్పాటు చేశారు. ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకుని welcome model gate వద్ద ఫోటోలు దిగుతున్నారు. కొత్తగా ఓటు హక్కు వచ్చిన యువతీ యువకులు ఓటు వేశారు. మొదటిసారి ఓటు హక్కు రావడం, ఓటు వేయడం చాలా ఆనందంగా ఉందని కొత్త ఓటర్లు అంటున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తును నిర్వహించామని ఏసీపీ సదానందం అన్నారు. వృద్ధ మహిళలకు వీల్ చైర్స్లో తీసుకువచ్చి ఓటు వేయించారు. ఉదయం 7 గంటల నుండి 5 గంటల వరకు జరిగిన ఎన్నికల్లో 84.21% నమోదయ్యింది. 20 వార్డులు మొత్తం 19,227 ఓటర్లకి 7,916 మెయిల్ ఓట్స్ పోలయ్యాయి. 8,272 ఫీమేల్ ఓట్స్ పోలయ్యాయి. అదర్స్ 4 ఓట్లు పోలయ్యాయి. మొత్తం 19,227 ఓటర్లకి 16,192 ఓట్లు పోలైనట్లు ఎన్నికల అధికారి తెలిపారు. 13వ తేదీ ఉదయం 8 గంటల నుండి ఓట్ల లెక్కింపు జరుగుతుందని అన్నారు.